సంచార జాతులను ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలని పూసల సంఘం జిల్లా అధ్యక్షుడు కంభం వెంకటేశం ప్రభుత్వాన్ని కోరారు. స్థానిక సంక్షేమ సంఘం భవనంలో విలేకరులతో మాట్లాడుతూ కుల వృత్తి గాజుల వ్యాపారం నడవక మహిళలు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారని అన్నారు. పురుషులు సైతం గొడుగులు, గ్యాస్ కట్టర్ రిపేర్లు, తాళాల విక్రయం తదితర వారసంతలో వ్యాపారం చేసుకుంటూ పొట్ట నింపుకునే పరిస్థితి ఉందన్నారు. ఈజీఎస్ జాబ్ కార్డుతో సంబంధం లేకుండా పన్నెండు వేల రూపాయల ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద గుర్తించాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో తిరుపతి, రమేష్, సత్యనారాయణ, రవి, సుధాకర్, రాజు, రాజమౌళి, జయరాం, సమ్మవ భవని తదితరులు పాల్గొన్నారు.
సంచార జాతుల కులమైనటువంటి ఊరూర నెత్తిలో మా మహిళలు గంప ఎత్తుకొని, మగవాళ్ళు ఛత్రీలు, తాళాలు, మరి గ్యాస్ స్టవ్లు చేసుకుంటూ జీవనోపాధి పొందేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పూసల కులం ఈరోజు జాతరలు, అంగళ్ళు తిరుక్కుంటా చిరు వ్యాపారం కూట గడవని పరిస్థితిలో ఉన్నటువంటి ఈ సంచార జాత కులమైనటువంటి పూసల కులం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఈజీఎస్లో ఇరవై రోజులు పనిచేసిన వేతనం పొందినటువంటి పనిచేసినటువంటి వారికి మాత్రమే మేము భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేల రూపాయలకు సంబంధించినటువంటి ఏది రైతు భరోసా కింద రైతు కూలీలకు ఇచ్చేటువంటి ప్రభుత్వం ఇస్తామని ఏదైతే పన్నెండు వేల రూపాయలు అన్నారో, నిజంగా మేము మాకు ఎవరికి కూడా సెంటు భూమి లేదు. ఈరోజు వ్యాపారాలు ఈరోజు ఎట్లా అయిపోయిందంటే ఈ ప్రతి ఒక్కరు ఒక కుల వృత్తిని అంతరించకపోయే విధంగా అన్ని కులాలు ఈరోజు మేము చేసేటువంటి గాజుల వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి తయారైంది. ఆ తయారైన పరిస్థితిలో ఈరోజు మేము జీవనోపాధి పొందడమే చాలా కష్టమైనటువంటి పరిస్థితిలో మా కులస్తులు ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఏ పూట కాపూట తెచ్చుకొని బతికే అనేక కుటుంబాలు ఈ సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ మా కులస్తులు ఉన్నారు. వాళ్ళందరి జీవనోపాధి పొందడానికి ఈరోజు నిరుపేదలకు ఇచ్చేటువంటి ఇండ్ల విషయంలో కావచ్చు, రేషన్ కార్డు విషయంలో కావచ్చు, పింఛన్ విషయంలో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎక్కడ ఏ గ్రామంలో కూడా మా వారికి దక్కకుండా పోతున్నటువంటి పరిస్థితి. చివరకు భూమి లేని నిరుపేదలకు ఈరోజు వాళ్ళకు భూమి కల్పిస్తామని, లేకపోతే ఆ భూమి లేని నిరుపేదలకు రైతు కూలీల కింద పైసలు ఇస్తామని చెప్పని అనే పరిస్థితిలో నిజంగా మేము చాలా సంతోషపడ్డాం. మా గిట్ల మా వర్గాలకు అది వచ్చాయని చెప్పని ఆ ప్రభుత్వం పెట్టిన నిబంధనలో ఈజీఎస్ పని, ఎందుకంటే పనికి పోలేక కాదు, ఏదో ఇంత గంపలను ఎత్తెత్తుకొని పోయి పది రూపాయలు అమ్ముకొని జీవనం చేస్తాం, జాతరల పని పోయి అమ్ముకొని బతుకుతామని మా వాళ్ళు ఏదో చిన్నగా చిరు వ్యాపారం చేసుకుంటా ఉంటే ఈరోజు ఉపాధి హామీ నిబంధన పెట్టడంతో మేము దానికి అర్హులు కాలేకపోతున్నాం. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం మాలాంటి సంచార జాతుల కులమైనటువంటి పూసల కులస్తులకు ఈ నిబంధనలు ఏవి వర్తించకుండా, ఏది ఈజీఎస్కు సంబంధించినటువంటి నిబంధన వర్తించకుండా నేరుగా మాకు ఆ ఫలాలు అందే విధంగా, పథకాలు అందే విధంగానన్నా నిర్ణయం తీసుకోవాలని చెప్పని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.